రేటు వాళ్ళ బతుకులకేసిన వేటు. నేనేదో ఐదో పదో తక్కువ ఇచ్చి పత్తిని కొని వాళ్ళని ఇన్నాళ్ళు బతికించాను. నువ్వు ఒకేసారి రేటు పెంచి అమ్ముకొని వాళ్ళ కుటుంబాలనే నాశనం చేశావు.
<laughs> పెద్ద బాలరాజు, ఒక మూట పత్తిని పండించడానికి ఒక కుటుంబమే కష్టపడాల్సి ఉంటుంది. తాత విత్తనాలు జల్లుతాడు, అవ్వ నీళ్లు పోస్తుంది, అమ్మ నాన్న ఎరువులు వేస్తారు, పిల్లలు స్కూల్కి వెళ్ళొచ్చి యూనిఫామ్ కూడా తీయకుండా పనిచేస్తారు. నువ్వేంట్రా అంటే పత్తికి మాత్రమే వెలగడుతున్నావు కదా. సరే, ఆ గింజలు, పత్తి గింజలు, వాటిని నూరి పిప్పి చేసి వనస్పతి తీయడం లేదు. పత్తి పాలని కూడా మీరు అమ్ముకుంటున్నారుగా, ఇందులో వేస్టేజే లేదే. నేను పెట్టిన ధర లాభానికి కాదు, కష్టపడి పనిచేసిన ఓ కుటుంబం శ్రమకి. నా దగ్గర పత్తిని ఉంచడానికి చోటు లేదని నేను పండించిన పత్తికి నువ్వు వెలకడుతున్నావు కదా. అయితే మరి స్కూల్ ఎందుకు, గుడెందుకు, చర్చ్ ఎందుకు, మసీద్ ఎందుకు? ప్రజలకు ఉపయోగపడ్డానికేగా. నేను అక్కడ పెట్టుకుంటాను.